రంగారెడ్డి జిల్లా ఆమనగల్లు వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సు కారు ఢీకొన్న ఘటనలో ముగ్గురు మృతి చెందారు. కల్వకుర్తి నుంచి హైదరాబాద్కు అతివేగంతో వస్తున్న కారు రామ్నూతల శివారులో బస్సును ఢీకొట్టింది. బస్సు హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాలను బయటకు తీశారు. రంగారెడ్డి జిల్లా ఆమనగల్లు వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సు కారు ఢీకొన్న ఘటనలో ముగ్గురు మృతి చెందారు. కల్వకుర్తి నుంచి హైదరాబాద్కు అతివేగంతో వస్తున్న కారు రామ్నూతల శివారులో బస్సును ఢీకొట్టింది. బస్సు హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాలను బయటకు తీశారు.